అవును. హరే కృష్ణ.
మీ ఉపన్యాసాలు రోజు వింటాను స్వామి నేను బాగా.
వింటారా?
శ్రీలంక పోయింది అన్నీ చూస్తాను, మొత్తం చూస్తాను.
అమ్మో.
మా మామ స్వామీజీ.
నేను నెల్లూరుకి గూడూరుకి ఎప్పుడు వస్తారు అనుకుంటున్నా, వచ్చారు.
నువ్వురా బాబు, నేను ఇస్తా, నువ్వురా. మీరు రండి, రా, నిలబడు మామ.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
నేనా వచ్చిందా?
జై శ్రీరామ్ చెప్పండి.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, గూడూరు భక్త బృందకి జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై. జై
ఏనా ఏకాదశి ఫాలో
గంగాధర్ గారు.
బండ గుర్తుకోవాలి. పెళ్ళిళ్ళకు, శుభకార్యాలకు, ఫంక్షన్లకు మీరు కోరిన విధంగా స్వీట్ ఐటమ్స్, హాట్ ఐటమ్స్.
పైన పైన పేరు చూడండి
అందుకే ఉమ్ము వేసి ఇవ్వబడును, ఉచ్చపోసి ఇవ్వబడును. అదే కదా చదివేది మీరు. భలేవారు సార్. ఏనా మేడం కదా అదే బృందావనం వెళ్ళి వచ్చాక ఐదేళ్ళు అయిందా? నాలుగేళ్ళు, నాలుగేళ్ళన్నా అవుతుంది. నేను చెప్తా చూడు,
సార్. సార్ స్వామీజీ,
పద్దెనిమిది నాయన, ఆరేళ్ళు, పద్దెనిమిది ఆరేళ్ళు.
నేను ఈసారి రాను స్వామి ఇష్టానికి రథయాత్రకి ఇక్కడికి.
ఆ పిలుస్తాడు వాడు మనోహర్. అమ్మ అమ్మ
సార్ స్థాయి వేరు.
సార్, యూట్యూబ్లో మిమ్మల్ని బాగా ఫాలో అవుతాను సార్, మంచిగా చెప్తారు మీరు.
తల్లి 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 కాదు కాదు, పక్క పక్కనే ఉన్నారు మీరు. ధర్మపత్ని అయితే ధర్మం. అమ్మ
పిల్లలకి కూడా రోజు మహాభారతం
అయ్యా అదే
అమ్మ అమ్మ అమ్మ
చెప్పడం కానీ, రోజు వాళ్ళు పూజ చేయడం కానీ, హిందుత్వం గురించి చెప్పడం కానీ, మీ వీడియోస్ చూసిన తర్వాత పిల్లలు.
అమ్మ అమ్మ సంతోషం. ఎందుకంటే వచ్చే తరాల్ని ఇప్పుడు సిద్ధం చేయకపోతే తర్వాత యుద్ధం వచ్చిన తర్వాత మనం ఏం చేయలేం.
అవును సార్. ఉమ్.
ఎందుకంటే అందరూ బాగుండాలని కేవలం మన ఒక్కలమే అనుకుంటున్నాం, ఇతరులు అనుకోవడం లేదు. మన నాశనాన్ని వాళ్ళు కోరుతున్నారు. వాడెవడో ఈ నెల్లూరు జిల్లా వాడే ఎంట్రీని తాగి వాళ్ళ దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రశ్నించాలంట. ఏమిటో ఏమిటో అసలు
షమ్మి షమ్మి సార్, నెల్లూరు నెల్లూరు.
స్వామి అక్కడ మొత్తం స్వామి కదా.
ఏమిటో ఏమిటో
చెప్పాలి సార్, మన పిల్లలకి చెప్తేనే మన భవిష్యత్తు కూడా
కాదమ్మా, చెప్పేది కాదమ్మా, ఆయుధం చేత పట్టాలి.
ఖచ్చితంగా చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలమ్మా. మనం కొనేది మనం
చెప్తే లాభం లేదు.
ఈరోజు చూసారా స్వామి, రాయచోట్లో ఎంత రథాలు జరిగాయి
కొనేది తినేది ఎక్కడో ఏంటో చూసు.
వాళ్ళు తప్పే ఉంది.
వీరభద్ర వీరభద్ర దేవాలయం.
ఇప్పుడు నీకు శాంపిల్ డిసెంబర్ ఆరు చేశారు అయ్యప్ప టైంలో, నువ్వు మారలేదు. ఇంకో శాంపిల్ చూపించారు, వాళ్ళు తప్పే ఉంది. వాళ్ళకి తరతరాల చరిత్రదే కదా. వాళ్ళకి తెలిసింది ఏంటండి? కబ్జా చేయడం, ఆక్రమించడం, అతిక్రమించడం, అనుభవించడం, అంతం చేయడం, మొక్కలు చేయడం. వాళ్ళకి తెలిసింది అది ఒకటే, బట్టలు కొట్టడం. వాళ్ళకి తెలిసింది అది ఒకటే కదా. ఏసేయి లేకపోతే కోసేయి, ఏమున్నా మేసేయి. వాళ్ళకి అది దోచేయి, సినిమా పేరు కూడా తీసారు కదా. కాబట్టి ఏది ఎప్పుడు ఇప్పుడు ఈ దేశం ఈ దేశం ఇంకోసారి మొక్కలైతే దోషం హిందువులదే సుమా. అన్ని మతాలు సమానం అనే పోరంబోకి ఎదవలదే దోషం. వాళ్ళు మన మధ్యలో ఉన్న కొజ్జగాళ్ళు. నిన్న రాత్రి కూడా చెప్పా, ఎవడైనా హిందూ అయి పుట్టి హిందువునని చెప్పుకుంటూ హలీం తిన్నాడంటే ఆడు పోరంబోకి ఎదవ. ఎందుకంటే నీకు సంబంధం లేదు, నీకు తెలుసు వాళ్ళ దగ్గర కొన్నాడు తిన్నాడంటే వాడు హిందువు కాదు. ఎందుకని? వాళ్ళకు నియమం ఉంది, వాళ్ళు ఫాలో అవుతున్నారు. నీకు లేవా నియమాలు? నువ్వు ఎట్ట తింటావు ఎట్ట తింటావు? ఇప్పుడు వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు వాళ్ళ దగ్గర కొనద్దు అని, నేను మన దగ్గర కొనద్దని. ఇప్పుడు ఒక ముస్లిం మన ఇంటికి వచ్చాడు అనుకోండి, షమ్మియే వచ్చాడు, తమ్మి అని పిలిచి నువ్వు అలా చేయకుండా వేట మాంసం పెడితే తింటాడా షమ్మి? నువ్వేం చేస్తావు? అన్న ఉండన్నా అని చెప్పి గబగబా పోయి హలీం చేయించి తెస్తావు. అంటే అతను నువ్వు విలువిచ్చావు, నీకోసం అతను ఒక్కరోజు కూడా హలాల్ కాంది ముట్టట్లేగా. అంటే అతను నియమాన్ని ఫాలో అవుతున్నాడు, నువ్వు ఫాలో అవ్వు నియమం. ఈ దేశం మొక్కలు అవడానికి కారణం ఏ మతమో కాబట్టి దాన్ని దూరం పెట్టు. ఎవడు భయ్యా? ఎవడు భయ్యా? ఎవడరా నీకు భయ్యా? నీ అయ్యా నీ నోట్లో ఉయ్యా. ఎవడరా నీకు భయ్యా? వాడికి వాళ్ళే భయ్యాలు కాదు. మా ఇప్పుడు తెలుసా పాకిస్తాన్లో పరిస్థితి, తిండి లేదు వాళ్ళకి. అందుకని మసీదులు కూల్చేసి అందులో ఉండే ఆ ఐరన్ రాడ్లు అవి అమ్ముకుని తినేస్తున్నారు. సో వాళ్ళకి వాళ్ళే భయ్యాలు కాదు, నీకెలా భయ్యా అవుతాడు? అదేనా? అందులో ఒక రకం ఉంది, మోమిన్ అని, షియాలని, సున్నీలని, వాళ్ళది వాళ్ళకు ఉంది. ఏ నువ్వెందుకు వచ్చావు మా మసీదుకి అంటాడు.
తాలిబాన్.
సో కాబట్టి వాళ్ళు వాళ్ళు భయ్యాలు అయిపోయిన తర్వాత మనం అవుదాం. ఒరే కుయ్య, వాళ్ళ భయ్యా అనుకునే కుయ్యగల చెప్తున్నా. అదే ఒకటేమో భయ్యా బ్యాచ్, ఒకటేమో కొయ్య బ్యాచ్. మనకెందుకు? మనకు కొయ్య వద్దు, భయ్యా వద్దు, తర్వాత వచ్చే నుయ్య వద్దు. మరి అయ్యా అర్థం చేసుకో, ఆల్రెడీ గతంలో పడ్డాం కదా, చెడ్డాం కదా, నాశనం అయ్యాం కదా, ముక్కలయ్యాం కదా.
కాబట్టి మనలో ఎవడైనా అన్ని మతాలు సమానం అన్నాడంటే వాడు వాళ్ళ ఇన్ఫార్మర్గా లెక్కేయండి. వాడు నపుంసకుడు, వాడు అబద్ధాలు కోరు. వాడు ఏమనుకుంటా అంటే, ఎందుకబ్బా ఈ రాధామోహన్ స్వామి ఎట్టా చెప్తాడు, రెచ్చగొట్టినట్టు చెప్తాడు, ఎందుకు అంతా బాగానే ఉన్నాం కదా, మనం ఏం బాగున్నామంటే. ఠాగూర్ సినిమా చూసారా? ఠాగూర్లో ఇల్లు అంటుకుపోయి అపార్ట్మెంట్లో చిరంజీవి వెళ్ళి అలా చేయి పెడితే అలా రాలిపోద్దే, అట్టున్నాం.
బూడిదైపోయింది.
అర్థమైందా? ఇతని పేరు వీరాంజనేయులు, ఆయన పేరు రామాంజనేయులు, ఇద్దరు కొట్టుకు చచ్చిపోతారు. ఎందుకు? వీళ్ళ పార్టీ వేరు, వాళ్ళ పార్టీ వేరు. వీడిందువే ఆడిందువే. ఇప్పుడు నవంబరు కార్తీక మాసంలో ఏ భోజనాలు తింటాం మనం?
కార్తీక వనభోజనం
వన భోజనాలా? ఊరుకోవా, కుల భోజనాలు కదా నువ్వు తినేది. ఏం జోకులు వేస్తావు గూడూరులో?
లేదు స్వామి, మేమైతే మాత్రం వనభోజనాలు చేస్తాం.
నువ్వు కాదులేప్ప, వందకి తొంభై తొమ్మిది మాటలు చెప్పాను, సరదా అన్నానులే నానా.
అదే అదే.
అందుకని మనం మారాలి, మనం మారాలి. ఇప్పుడు బోల్డ్ అన్ని లారీల నిండా, కంటైనర్ల నిండా ఆవులు పోతా ఉన్నాయి.
రండమ్మా.
ఎందుకు జీవుల్ని చంపే పండగలు చేసుకోవాలి మనం? గొర్రెల పేపర్ ఏరా నలభై ఏది
ఎందుకు స్వామి ఇప్పుడు టోల్గేట్ దాటే పోవాలా, ఎవరు ఆపేవాళ్ళు?
ఓసారిదే
టోల్గేట్ దాటే పోవాలా, ఎవరు ఆపేవాళ్ళు?
కాదన్నా, పైసలు ఇస్తే అమ్ముడుపోయే దరిద్రులు హిందువుల్లో దండిగా ఉన్నారు.
కరెక్ట్గా చేయాల్సిన వాళ్ళు కరెక్ట్గా డ్యూటీ చేస్తే ఏమి ఇబ్బంది ఉండదు కదా.
కాబట్టి మారాలి, మారాలి. ఇంకో మాట, ఎవరో మొన్న ఎవరో చెప్పారు, ఎక్కడ
అది ఎవరికి వాళ్ళకి మార్పు రావాలి.
సీను
రాజస్థాన్ నుంచి మెసేజ్ పెట్టాడు, మెసేజ్ మెసేజ్ పెట్టాడు, ఎవరు చెప్పకు నేను వెళ్ళాలి.
సార్.
మెసేజ్ పెట్టాడు, గురుగారు మూడు వేలకి ఐదు వేలకి వట్టిపోయిన ఆవులు అమ్మేది ఎవరు? మన ఎదవలు కదా. ఆవు వట్టిపోయినా కూడా ఆవు నుంచి లాభం ఉంది. ఆవు నుంచి వచ్చే లాభం పాలు కాదు, ఆవు నుంచి వచ్చే లాభం పేడ, ఆవు నుంచి వచ్చే లాభం మూత్రం. దాన్ని పొలానికి వేస్తే బలం వస్తుంది, ఫలం వస్తుంది.
బండి బండి మీద బండి మీద
అలా పెట్టు, అలా పెట్టు, పైన పెట్టు.
అయిపోయింది.
నాన్న అందరికీ వచ్చిందా ఏకాదశి పేపరు? రేపు పదో తేదీ ఏకాదశి, ఇందులో ఉన్నట్టు ఆచరించండి. చెప్పండి నాన్న, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
అందరికి వచ్చినాయా నాన్న? అదేమో ఏకాశి, మీకు ఇచ్చింది ఏకాశి, ఇది రాకాశి, చూడకండి మాకేసి.
నానా వాళ్ళు పోతారు నాకేసి. అర్థమైందా? మీరు ప్రశ్నించండి. ఇందాక వాడు ఎవడో నెల్లూరు అంట, పాపి ఏంటి జోయల్ అన్నాడు. ఏదో గొడవ పడ్డాడు కాసేపు. నేను అన్నాను లొకేషన్ పెట్టరా వచ్చేస్తున్నాను అంది వేలో ఉన్నాను. వాడు పెడతాడా? వాట్సాప్లోకి రావడానికి అలా భయం. ఇంకోటి ఎవడో ఫోన్ చేశాడు, వాడి పేరు మురళి అంట. అమ్మ మమ్మల్ని ఎందుకు అంటున్నాను, నువ్వెవడన్నా? నేను క్రిస్టియన్స్. ఇక్కడ క్రిస్టియన్స్ ఎవరున్నారా? అందరూ ఎక్కడ వాళ్ళు పుట్టిన వాళ్ళేగా, మీ ఇంటికి ఎవరు బ్రిటిష్ వాళ్ళు రాలేగా, అందరు ఇక్కడ వాళ్ళే. అమ్మ ఏకాదశి పేపర్ వచ్చిందా? చూడు చూడు అక్కడి. అందరూ మరోసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
చూడండి, హిందువులు వచ్చినప్పుడు మాట్లాడకండి, అటు వెళ్ళి మాట్లాడు. ఫోన్ మాట్లాడడం తప్పు, అది ఇక్కడే మాట్లాడడం తప్పు.
వస్తామంటే
మనం హిందువులు వచ్చినప్పుడు ఇలా పంచడం, గొర్రెలు వచ్చినప్పుడు దంచడం, రెండు నేర్చుకోవాలి. మంత్రం ఉంది,
పంచడం నేర్పించారు కానీ దంచడం నేర్పించలేదు మనకి.
అదే కదా ధర్మహింస తథైవచ.
అదే అదే అది నేర్పించాలి పెద్దోళ్ళు మనకి.
అది మనం నేర్పించాలి.
మనం నేర్పించాలి, నేర్చుకోవాలి.
అహింస పరమో ధర్మ చెప్పుకుంటూ వస్తున్నారు కానీ
బయటోడు ఎవరైనా కొట్టాడు అనుకో మనకి, వాడితో ఎందుకు పోయారని మనం కొడతారు మళ్ళీ ఇంట్లో. అదే బయటోడు ఏంటంటే కొట్టాడు అనుకో, రే ఎందుకురా కొట్టించుకొని వచ్చావా, ఆడ కొట్టేసి రాకుండా అని అంటారు.
స్టిక్కర్
మనం ఏం చేస్తాం, మనం పెరిగిన వాతావరణం అలాంటిది.
మనం నేర్పించాలి.
అలా పెంచారు. నేను అదే చెప్పేది, పేరెంటింగ్ రాంగ్.
మనం మనం ఇప్పుడు నేర్పించాలి.
అది
నీ పేరు ఏం పేరు?
అదే అదే
నా పేరే. నన్ను అడగలా? అడగద్దా నువ్వు? అమ్మకి ఇప్పుడు కావాలన్నావుగా, రాదా గిఫ్ట్ ఇవ్వరాదా, ఇటు చూడరాదా? అమ్మ వద్దులే బాబు, వద్దు, సిగ్గు నాన్న. మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ
నీకు పట్టీలు వేసారా రాధా? పట్టీలు వేసారా నీకు? నన్ను అందరికి వచ్చిందా? నన్ను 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 రాధమ్మా నీకు గిఫ్ట్ ఇవ్వనా? గిఫ్ట్ అన్నా నేను? నా అందరికి వచ్చిందా? నాలుగు రకాలు వచ్చినాయా?
వచ్చేసాం.
నన్ను అందరూ ఒక్క ప్రతిజ్ఞ చేశానా?
హరే కృష్ణ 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 హరే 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 రామ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. రాధా అమ్మకి అమ్మకి ఇవ్వా?
తీసుకోనా?
ఓ ఒకటి ఒకటి ఇచ్చిందా? ఒకటిన్నారా? రెండు వచ్చింది, ఒకటిన్నర.
ఒకటిన్నర.
దాని మెల్ల వేయండి. నాన్న మీ అందరికీ ఒక ఆ, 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 నీకు ఇవ్వలేదా అమ్మ? నీకు ఇవ్వలేదా? పడద్దా? ఆ, పడింది పట్టింది. అక్కడ దీవేరా రాధనే. ఆ, ఒక రాధనే తీస్తే ఎలాగా?
ఇంకా రాధ కూడా
ఏచిచ్చారా తల్లి? బాగుందా జేజీ తల్లి?
రాధా.
రాధా ఆ చూడనివ్వండి, ఏంటి మమ్మల్ని డిస్టర్బ్ చేస్తారు మీరు?
రాధా
ఆ. అమ్ములు అమ్ములు బిజీగా ఉన్నావా? అవునా? స్మైలా తీవేరా? ఇలాంటప్పుడు చేయడు మా రెడ్డి. ఆ, తల్లి అమ్ములు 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 ఆ, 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 అనాలా ఇప్పుడు? నాన్న ఇది ప్రయాగ ప్రసాదం చెప్పండి, వాసన చూడండి. మరొకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ చెప్పండి.
హరే కృష్ణ
వాసన చూడండమ్మా, ప్రసాదం అన్నారు నాకనే. నాన్న హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే. నాన్న అందరికీ అన్నీ వచ్చినాయా? నాన్న చాలా సంతోషం నాన్న. మీరు అది పెట్టు. మీరందరూ ఎక్కడ ఉన్నా ధర్మం విషయంలో మాట్లాడకపోతే, పోట్లాడకపోతే, ఒక ప్రతిజ్ఞాపూర్వకంగా జీవించకపోతే మా కంఠశోష వ్యర్థమైపోతుంది. మార్పు చూపించాలి. మనం తగ్గిన చోటల్లా మనకి ప్రమాదం ఉంది. కాబట్టి మనం ఖచ్చితంగా పుష్ప డైలాగ్ వాడకపోతే వెర్రి పుష్పాలు పుష్పాలు అయిపోతాం. వాడు ఏదో స్మగ్లింగ్ కోసం వాడాడు, తగ్గేదేలే అని. మనం కూడా ధర్మం విషయంలో, దేశం విషయంలో అని చెప్పాలి, అలా జీవించాలి. అందుకని ఒక్క ప్రతిజ్ఞ చేయండి. మీరు ఇంకా నటించడం అది మానేయండి. మనం నటించడం ఆపకపోతే మనకు అంజలి ఘటించేవాడు కూడా ఉండడు. అర్థమైందా? పాకిస్తాను పుట్టిన కొత్తలో ఒకడికి ఐదుగురు కూతుళ్ళు, మేడ పైన ఉన్నాడు వాడు. వీడు బయ్యా అనుకుని కుయ్యగడు వచ్చాడు. వచ్చేవాడు కత్తి పట్టుకుని ఇంటోడికి ఐదుగురు ఆడపిల్లల తండ్రికి తుపాకీ ఉంది, కానీ ఈ లపాకి గడికి దమ్ము లేదు. వీడు కత్తెట్టుకుని కింద నిలబడి, రేయ్ నువ్వు ఆ తుపాకీ పాడైపోతే పైకొచ్చి కత్తితో మిమ్మల్ని చంపేస్తా అన్నాడు. ఒక్క షూట్ వేసేయచ్చు కదా జులై, ఆ పని చేయలే. ఆడు తుపాకీ పాడేశాడు. వీడు పైకి వచ్చి ఆడిని వేసేసి ఆడి కూతుళ్ళందరినీ నాశనం చేశాడు. కాబట్టి మహాభారతంలో భీష్ముల వారు చెప్పారు, if you want peace then ready for fight. గుర్తుపెట్టుకోండి. రాయచోట్ల అలా జరిగిందంటే కారణం, నేను సందులో వెళ్తున్నాను వీరభద్ర స్వామి గుడికి వెళ్తుంటే నన్ను తీసుకెళ్తున్న కార్యకర్త చెప్పాడు, ఈ సందు ఒకప్పుడు నైంటీ పర్సెంట్ శెట్టిగారులు ఉండేవారు, ఇప్పుడు యాభై యాభై అరవైకి వచ్చింది అని. ఏ ఎందుకని ఎందుకని అమ్మేసుకుని వెళ్ళిపోయారు. ఎందుకు అమ్మేశారు? ఇల్లు మామూలుగా ఎంతకెంత యాభై లక్షలు చెప్తున్నాను, మనోడు నలభై నలభై రెండు అంటాడు.
సో ఎవడైతే మన ధర్మనాశనం చేయాలనుకున్నాడో వాడు యాభై ఐదు ఇట్టు కొంటాడు దీన్ని. మనోడు నలభై రెండుకి నలభై ఐదు దగ్గరికి వస్తారు. వీడు యాభై చెప్తే వాడు యాభై ఐదు ఇచ్చి ఆహా భయ్యా అని కుయ్యగాడు వెళ్ళిపోతాడు. అప్పటిదాకా వాసుదేవ అన్న ఇంట్లో వాసవి మాత పూజ జరిగిన ఇంట్లో ఇంకా కోతలు ఉంటాయి, తర్వాత మోతలు ఉంటాయి, తర్వాత పైన ఒక మైక్ వస్తుంది, జెండా, తర్వాత నీకు పిండ నో అండ, నెత్తిన ఓన్లీ బండ. అందుకని మనం గుడి ముందుండే గుడి ముందు అయ్యో పాపం అనడానికి లేదు. గుడి ముందు అడుక్కునేవాడైనా సరే వాడు జై శ్రీరామో గోవిందో చెప్తేనే దానం చేయండి. మన ఒక్కళ్ళకి ఎందుకు దిక్కుమాల మానవత్వం, మన ఒక్కళ్ళకి ఎందుకు దిక్కుమాల సమానత్వం? అటు కూడా ఉంటే అటు కూడా ఉంటేనే ఉండండి. వాడికి ఇప్పుడు ఎవడో షాప్కి వచ్చాడు పొగేద్దామని, మనోడు మనోహర్ లాంటి వాడు ఒకడు నిలబడి బోలో జై శ్రీరామ్ అన్నాడు. ఆడు బాల్ని అన్నాడు, అయితే దొబ్బేమన్నాడు. ఆడు బాల్ని అన్నాడు, బాల్ని అనేవాడికి ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి? వాడికి ఒక అడుక్కునేవాడు, అడుక్కునేవాడిని జై శ్రీరామ్ చెప్పమంటే చెప్పనన్నాడు. వాడికి మతనిష్ట ఉంది, నీకు లేదా? నీకు సిగ్గు లేదా? నీకు సిగ్గు రాదా? ఎప్పటికి మారతావు? అందుకని ఖచ్చితంగా అక్కడ అక్కడ వచ్చేది వాటరు, మనకు ఉండాల్సింది మ్యాటరు. అర్థమైందా? తర్వాత ఏడవాల్సింది లేటరు. అర్థమైందా? ఒక్క నిమిషం ఉండబ్బాయి, వాటర్ అబ్బాయి
లేదు, ఇటు రాదులే.
చేయలా పెట్టండి ఒకసారి. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్. నాన్న అందరికీ అన్నీ వచ్చినాయా? ఏకాదశి పేపరు, కార్డు, స్టిక్కరు, గొర్రె పేపర్ అన్నీ ప్రశ్నించండి. అమ్మా ఎవరు రాలేదమ్మా, రావాలమ్మా ప్లీజ్. అందరూ అన్నీ తీసుకోండి, గొర్రెలు వస్తే వేసుకోండి. ఏం చెప్పాను?
వేసుకోండి.
గొర్రెలంటే నెత్తిన కొట్టేసుకుని ఎర్రగడ్డ బ్యాచ్ వస్తారు కదా, మా ఓడిని నమ్ముకో, ఉన్నది అమ్ముకో అంటుంటారు చూసారా, పరిశుద్ధాత్మ కమ్ముకో అని ఆ బ్యాచ్ వాళ్ళు వచ్చినప్పుడు అడగండి, మనకెందుకులే అనుకోకండి.
క్రిస్టియన్స్
అర్థమైందా? దానివల్ల ఇంత నాశనం అయిపోయాం. అమ్మ ఉండండి, ఇది లాకాసి, నేను ఇచ్చేది ఏకాసి, చూడకండి మా కేసి. ఏమన్నారు విన్నారా? టీవీలో ఎట్టున్నారు అట్టే ఉన్నారు. మరి రెండు ముఖాలు లేవుగా నాకు. అది చూడు మా అచ్చ మా రెడ్డి నవ్వుతున్నాడు.
ఇంకా ఎక్కువగానే ఉన్నారు.
కదమ్మా, నాకు రెండు ముఖాలు లేవు, ఒకటే. ఎక్కడ మొహం బతుకోవటమే. నేను అందరికి అన్నీ వచ్చినాయా? నాన్న మనకి దురదృష్టం ఏమంటే వాళ్ళకి చెత్తే ఉంది నిజం, వాళ్ళకి ఒక్కటే ఉంది నిజం. కానీ ఆ చెత్తని ఒక్కదాన్ని వాడు పట్టుకున్నాడు. నీకు రామాయణం ఉంది, భాగవతం ఉంది, భగవద్గీత ఉంది, భారతం ఉంది, నూట ఎనిమిది ఉపనిషత్తులు ఉన్నాయి, యోగ వాసిష్టం ఉంది. కానీ నీకేది తెలియదే, నీకెవడు చెప్పడే, నువ్వు చదవవే, నువ్వు వినవే. ఎలా నువ్వు బుక్ తీసావంటే ఒక బుక్కే తెస్తావు, ఏంటది? ఫేస్బుక్. నీ ఫేస్ క్యాబే తప్పితే ఇంకేం ఉండదు.
వచ్చున్నారు గురూజీ వచ్చేసి.
అమ్మా అందరికి అన్నీ వచ్చినాయా? చక్కెర రాలేదు, వచ్చినాయా? అమ్మా మరొకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ
గూడూరు మాతృమూర్తులకి భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అమ్మ ఇందులో ఉన్న విషయాల్ని మీరు ఒక సత్సంగంలాగా ప్రతి శనివారం కూర్చుని సత్సంగం చేయండి. ఏకాదశి పాటించే వారిని పెంచండి. ఇందులో మన ధర్మాన్ని ఎలా రక్షించుకోవాలో ఇందులో చాలా విషయాలు ఉన్నాయి. ఇందులో ఉదాహరణకి శాకాహారం ఆరోగ్యానికి మంచిదని
జ్యోతి వస్తుంది.
పోయింది టైము నువ్వు లేదు చూసా.
శాస్త్రము మరియు శాస్త్రజ్ఞులు చెప్పి ఉన్నారు. నీకు ఇవ్వాలా రాధమ్మ? నీకు ఇవ్వాలా? అయిపోయి చిగ్గా రాధా, రాధమ్మ, రాధమ్మ, అయ్యబాబు నవ్వులు రాధమ్మ, రాధా ఏది రాధా? పాపేది? పాపేదమ్మా? పాప. ఇందులో ఉన్న విషయాలు మనం చదవడం, అది మనకి ఎక్కడం, అది మనం ఇతరులకు చెప్పడం, తద్వారా మన వాళ్ళని తయారు చేయడం. ఒక ఐదేళ్ల పిల్లోడో ఓ నాలుగేళ్ల పిల్లో బొట్టు పెట్టుకోమంటే ఇతర మతానికి సంబంధించిన పిల్ల పిల్లోడు ఏమంటాడు? మేము పెట్టుకోకూడదండి. ఏమి ఎవరికి ఇచ్చారు వాళ్ళకి? ఎవరికి? వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎక్కిచ్చారు.
ఎక్కించారు పేరెంట్
అది చెడ్డా మంచా పక్కన పెట్టి వాడికి ఎక్కిందా లేదా? నువ్వేమెక్కిచ్చావు? నీ కూతురు బొట్టు పెట్టుకోదు, నీ కూతురు గాజులు వేసుకోదు, బోడిది. అది ఎవడ పుట్టింది? అది వేగమా? దానికి వచ్చింది రోగమా? నాశనం అయిపోవడానికి వేగమా? ఇక్కడ పుట్టిన వాళ్ళదైనా బేగం పెట్టుకోకపోతే ఒక అందం, ఏంజోలో పెట్టుకోకపోతే ఒక అందం, ఇలియానా పెట్టుకోకపోతే ఒక అందం. సుమశ్రీ ఎందుకు పెట్టుకోదు? అనుశ్రీ ఎందుకు పెట్టుకోదు? చెప్పేవాళ్ళు లేకనా బొట్టు ఇలా చూడాలి.
మైక్రో
ఒక బొట్టు అరవై నాలుగు భాగాలు చేసి మన పిల్లలు ఎందుకు అలా దిగజారిపోయారు? నీ పెంపకం, నువ్వు సరిగా పెంచలేదు. పదేళ్ళకి ఇన్స్టాగ్రామ్లా ఇది, దీనికి వంద గ్రాములు ఉండదు దీని శరీరం, దీనికి ఇన్స్టాగ్రామ్ ఎవరు కొనిస్తున్నారు దాని బట్టలు? అమ్మా నాన్ననా? అవునా? ఆవు చేలో మెత్తే దూడ ఎక్కడ మెద్దే? కాబట్టి there is no bad childrens, there is only bad parents who spoil the good childrens. కూతురు చెడిన తల్లిది తప్పు, తనయుడు చెడిన తండ్రిది తప్పు, గుర్రము చెడిన రౌతుది తప్పు, ప్రజలు చెడిన ప్రభువు తప్పు. అందుకని పిల్లల్ని బాగా పెంచండి. పెంచడం అనే దాంట్లో రెండు అర్థాలు ఉన్నాయి. వాళ్ళని బాగా బ్రాటప్ పెంచడం అంటే సంఖ్య కూడా, రెండూ కావాలి మనకి. క్వాలిటీ కావాలి, క్వాంటిటీ కావాలి. లేకపోతే ఉండలేము, ఉండనివ్వరు. ఎందుకంటే పిశాచ మతాలు. మనొక్కలమే సర్వేజన సర్వేజన మన ఒక్కలమే చెప్తాం. వాడు చెప్పడు, వాడు చెప్పడు. వాడి మతం వాడికి నేర్పించింది కాఫీరని, అవిశ్వాసని. కాబట్టి వాళ్ళ పుస్తకం అటువంటిది, వాళ్ళ మస్తకం అలా తయారైంది. కొన్ని కోట్ల మందిని చంపేసి ప్రపంచం అంతా మా మతమే ఉండాలనేటువంటి పైశాచిక భావన. అరే ఈ భూమి మీద మనం guest, we fell like a dust, do the best, that is must. But these fellows are worst, they never know. మనం ఇక్కడికి అవి చూడండి, ఇప్పుడు భోజనానికి వెళ్తాం. భోజనం మంత్రం ఏం చెప్పాలండి? అన్నపూర్ణే సదాపూర్ణే. తర్వాత
శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యంతు
తర్వాత అందరు చెప్పండి, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. ఏమడిగాం అమ్మవారిని మనం? డబ్బులు అడిగామా? పప్పు, మసాలా, పచ్చడి, ఉప్పు ఇవి అడిగామా? ఏమడిగాం? జ్ఞాన వైరాగ్య సిద్ధి, జ్ఞానం వైరాగ్యం మనకు అదే నేర్పించాం. అందుకే మనకి ఎవరికి దోచుకోవడాలు అవి మనకు రావు. అందుకని వాళ్ళకి అలా జ్ఞానము వైరాగ్యం రెండింటికి వాళ్ళకి సంబంధం లేదు. నేను నేను ఒక ఇంటర్వ్యూలో చెప్పాను కదా, no clarity, no purity, no surety, no reality, no humanity, how stupidity this rascal speaks about spirituality. అర్థమైందా? ఆధ్యాత్మికతకి ఎడారి మతాలకి ఏ సంబంధం లేదు. అది ఏదో ఆటవిక జాతులు అవి. అది దారిని పోయే వాళ్ళని దోచుకుంటారే ఆ జాతులు అవి. అదే వాళ్ళు బుక్ రాసుకుని దాన్ని ఆథరైజ్డ్ చేసేసి ఆ దోచుకోవడమే స్పిరిచువాలిటీ అనే స్థితికి వాళ్ళు వెళ్ళిపోయారు. లేదా ఆడేవడనో చంపేస్తే ఆడేవడో స్వర్గం ఇవ్వడం ఏంటి, అక్కడ మళ్ళీ కన్యలేంటి, ఆడ బ్రోకరా ఏంది ఇది? అందుకని మనం తెలియాలి. అందుకని ఎవడైనా అన్ని మతాలు సమానం అంటే మొన్నే కొన్నా, ప్రయాగలో కొన్నా, అందుకని మన వాళ్ళ మన మన వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి. ఎప్పుడైనా కూర్చున్నప్పుడు అక్కర్లేని మాటలు మాట్లాడకుండా నా దృష్టిలో అన్ని మతాలు సమానం కాదు అని మొదలెట్టండి. ఏందిరా అట్ట మాట్లాడతావు, ఏమైంది నీకు అంటాడు వీడు. నెల్లూరు నెరసాన కదా వీడు. అప్పుడు వాడికి వివరించు. ఒక ఆయన పది లక్షలు ఇస్తా అన్నాడు రా. అవునా, ఎట్లా నిరూపిస్తే ఏంటవి అన్ని మతాలు సమానం అని అవుద్దా? ఐదు వేలు సమానమా? అమ్మ బొమ్మ సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? ఆవును మేపేవాడు ఆవును మేసేవాడు సమానమా? అన్ని మతాలు సమానమా? ఎట్లవుతాయి? అందుకని ఎడ్యుకేట్ చేయండి. If you don't educate very soon they come and eradicate. Bharat మాతాకి. వస్తావా? మరి చూస్తున్నావుగా తల్లి, రావా? జై అంటున్నావా? రాదమ్మ, రాదమ్మ, అసలు రాదమ్మ కాదు, రాదమ్మ మా దగ్గరికి రాదమ్మ.
రాదమ్మా అసలు
అలాగే అలాగే చక్కని చక్కని బంగారు బాయ్ అమ్మ, బాయ్ అమ్మ.
జనం మధ్య జలపాతం, జనం మధ్య జలపాతం. ఏం సార్?
అమ్మ
జనం మధ్య జలపాతం.
వాళ్ళకు ఉత్పాతం. అమ్మ మరొక్కసారి హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్. అమ్మ లాస్ట్ పంచ్ మంది అయితే కిక్కేవారు కదా, టైంకి ఫోన్ చేయండి, డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి తొందరగా. అది వస్తే ఫోటో పెట్టేది ఏమని తెలుసా, రాధతో రథం ఉంటారు, ఇదేమో రాకపోయారు. చెప్పి లేదా తెలుగులో ఇంకెలాగ దేపుతారు, అర్థం కదా? నాన్న రండి నాన్న, ఎటు అయిందా అందరూ? అమ్మ జై శ్రీరామ్. అమ్మ మెట్లు అమ్మ జాగ్రత్త అమ్మ తల్లి, అమ్మ హరే కృష్ణ తల్లి, అమ్మ హరే కృష్ణ
రమేష్ అన్న
అమ్మ అమ్మ కాలు
నిలుచుకోమంట.
అమ్మ అమ్మ హరే కృష్ణ తల్లి. రైలు ఐదున్నరకేనా ఇక్కడ? ఆరా?
ఆరు ముప్పై ఐదుకి జీ.
కానీ ఇక్కడ నుంచి అందరూ సింహపురి
సింహపురియే కదా, రైల్వే స్టేషన్ సింహపురియే కదా. ఆరు ముప్పై ఐదు జీ.
వెళ్ళడానికి ఇక్కడ నుంచి పది నిమిషాల.
పది నిమిషాలు.
అమ్మ అమ్మ అందరికి అన్నీ వచ్చినాయి కదమ్మా. అమ్మ మంత్రం చేయండి, ఏకాదశి చేయండి, అమ్మ సత్సంగం చేయండి, ఈ ప్రశాంతతను కొనసాగించండి, వచ్చే తరానికి ఇవ్వండి.
పంపిస్తాను.
మనం అందరం ఇక్కడ మెజార్టీగా ఉన్నాం కాబట్టి ప్రశాంతంగా ఉన్నాం. లేకపోతే గూళ్ళు
ప్రస్తుతానికి వీళ్ళు, ఈ వీధిలోకి ఎవరు అడుగు పెట్టలేదు.
పెట్టనివ్వం, రాడు రానివ్వను.
వైద్యులే సార్ అంతా
అసెంబ్లీ సీటు కాదు కదా, గేటు కూడా అంటారు కదా, అలాగా.
మొత్తం ఐసీలే ఉండేది. టైము చెప్పలే, ఇన్ఫర్మేషన్
ముందుకు
వెళ్ళిపోవాలమ్మా, నేను రైలు ఎక్కాలి, రెస్ట్ లేదు.
ఆరు గంటలకు కాదు, ఆరున్నర బయట.
అంటే నేను మనిషిని కదా, బొమ్మను కాదు కదా. మీలాగా మూడు సార్లు తిన్నగలను.
మూడో ప్లాట్ఫామ్ మూడో ప్లాట్ఫామ్ ఉంటే నాకు ఫోన్ చేయడానికి రానా?
ఫాస్ట్ ఫాస్ట్ టైం అయింది నాలుగు
జై శ్రీరామ్.
రెండున్నర.
పాహి హరే పరిపాహి హరే. హరే
ఏముంది, నేను కూడా రెడీగా ఉన్నా, అట్టే వచ్చా.
నాన్న అమ్మ అందరికీ అన్నీ వచ్చినాయి కదా.